Akkineni hero Akhil పెళ్లిపీటలు ఎక్కబోతున్నారు. అఖిల్ అక్కినేని నిశ్చితార్థం తాజాగా జైనాబ్ రవత్జీతో జరిగింది. ఈ విషయాన్ని అటు నాగార్జున ఇటు అఖిల్ సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. అయితే ఈ నిశ్చితార్థ వేడుక ఇరు కుటుంబాలకు చెందిన సన్నిహితుల సమక్షంలో జరిగింది. డిసెంబర్ నాలుగున అన్నపూర్ణ స్టూడియోస్లో నాగచైతన్య శోభిత వివాహానికి సిద్ధమవుతున్న తరుణంలో అక్కినేని కుటుంబం నుంచి వచ్చిన ఈ ప్రకటన అభిమానులకు మరింత ఆనందాన్ని ఇచ్చింది. దీంతో పలువురు కాబోయే వధువరులకు శుభాకాంక్షలు తెలుపుతూ పోస్టులు చేస్తున్నారు. అదే సమయంలో అఖిల్ పెళ్లి చేసుకోబోతున్న జైనాబ్ ఎవరనే విషయాన్ని కూడా ఆరా తీస్తున్నారు. అయితే ఇందుకు సంబంధించిన వివరాలను ఈ కథనంలో తెలుసుకుందాం. సోషల్ మీడియా నివేదికల ప్రకారం జైనాబ్ ప్రముఖ పారిశ్రామికవేత్త జుల్ఫీ రవజ్జీ కుమార్తె. జైనాబ్ భారత్, దుబాయ్, లండన్లలో పెరిగింది. జుల్ఫీ రవజ్జీ గతంలో ఏపీ వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అప్పటి సీఎం జగన్కు సలహాదారునిగా, మిడిల్ ఈస్ట్ దేశాలకు ఏపీ ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా సేవలు అందించారు. జైనాబ్ కుటుంబంతో నాగార్జునకు కూడా పరిచయాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. జుల్ఫీ రవజ్జీ కుటుంబానికి వివిధ రకాల వ్యాపారాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా జైనాబ్ వయస్సు ప్రస్తుతం ముప్పై తొమ్మిది సంవత్సరాలు కాగా అఖిల్ కంటే తొమ్మిదేళ్లు పెద్దదని ప్రచారం సాగుతుంది. ఇందులో నిజమెంత అనేది తెలియాల్సి ఉంది. ఇక జైనాబ్కు స్కిన్ కేర్కు సంబంధించిన ఒక సంస్థ ఉంది. అయితే కొన్నేళ్లుగా ప్రేమలో ఉన్న అఖిల్ జైనాబ్లు ఇప్పుడు పెద్దల అంగీకారంతో నిశ్చితార్థం చేసుకున్నారు. వచ్చే ఏడాది అఖిల్ జైనాబ్ల పెళ్లి ఉండనుందని తెలుస్తోంది. అయితే హైదరాబాద్కు చెందినప్పటికీ జైనాబ్ ప్రస్తుతం ముంబైలో ఉంటుంది. ఆమె పెయింటింగ్ కళాకారిణి అని కూడా తెలుస్తోంది. ఇరవై రెండేళ్లకే హైదరాబాద్లో రిఫ్లెక్షన్ వంటి ప్రదర్శనలతో కళారంగంలో తనదైన ముద్ర వేసుకుంది జైనాబ్. అఖిల్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జన్మించారు. అక్కినేని నటవారసుడిగా టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చిన అఖిల్ బాల్యంలోనే సిసింద్రి చిత్రంలో అఖిల్ కనిపించి విశేషమైన ఆదరణ సొంతం చేసుకున్నారు. ఆ తర్వాత మనం చిత్రంలో కూడా కనిపించారు. అఖిల్ అనే చిత్రంతో అక్కినేని అఖిల్ హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. ఆ తర్వాత Mister Majnu, Most Eligible Bachelor, Agent వంటి చిత్రాల్లో నటించారు. అయితే అఖిల్కు చెప్పుకోదగ్గ హిట్ మాత్రం దొరకలేదనే చెప్పాలి. గతంలో అఖిల్కు శ్రియా భూపాల్ అనే అమ్మాయితో నిశ్చితార్థం జరిగినప్పటికీ అది పెళ్లి వరకు వెళ్ళలేదు. అయితే సినిమాల పరంగా అక్కినేని అఖిల్ రెండు కొత్త చిత్రాలకు సైన్ చేశాడు. ఈ రెండు చిత్రాలు వచ్చే ఏడాది ప్రారంభం కానున్నాయి. ఇందులో ఒకదానిని యువి క్రియేషన్స్ నిర్మిస్తుండగా కొత్త దర్శకుడు అనిల్ దర్శకత్వం వహించనున్నాడు. మరో చిత్రాన్ని వినరో భాగ్యము విష్ణుగద ఫేమ్ మురళీ కిషోర్ అబ్బూరు దర్శకత్వం వహిస్తుండగా సొంత బ్యానర్ అయిన అన్నపూర్ణ స్టూడియోస్ పై తెరకెక్కనుంది.